అందరికీ నమస్కారం. జనతాఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి నా మిత్ర బృందం అందరూ నాతో కలిసికట్టుగా నేను ఏ పని చెప్తే ఆ పని సక్రమంగా నిర్వహిస్తూ ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి జనతాఫౌండేషన్ ఫౌండర్గా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా మిత్రులందరూ బాగా చదువుకున్న వాళ్ళు, సెటిల్ అయిన వాళ్ళు, సేవాభావం కలిగిన వాళ్ళు. ప్రతి కార్యక్రమానికి నేను అడగక ముందే ఈ కార్యక్రమం నెక్స్ట్ ప్రతి నెల పెట్టే కార్యక్రమం, ప్రతి నెల ఒక కార్యక్రమం చేస్తాం, ఆ కార్యక్రమానికి మేము పెట్టుకుంటామని ముందుకు వస్తూ అనేక రంగాల్లో పనిచేసే మిత్రులు ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు సందీప్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున, జనతాఫౌండేషన్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాన్ని చల్లగా చూడాలని మనమందరం ఆశిస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన ప్రభాకర్ సార్ని, తోట ప్రభాకర్ సార్ని పిలవడానికి చాలా మంది ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని సార్ని పిలవడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సారు పనిచేసినంత కాలం నీతి నిజాయితీతో పేదల పక్షాన చిన్న చిన్న ఎంప్లాయీస్, చిన్న చిన్న మార్కెట్లో పనిచేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళ కాడ డబ్బులు తండినా కానీ సొంత సొంత డిపార్ట్మెంట్ అయినా కూడా వాళ్ళని కటకాలకు పంపించి, దాంతోపాటు ఈ సమాజానికి ఆ సందర్భంలో ఒక మెసేజ్ ఇచ్చి అధికారులు ఎట్టుండాలా, ఈ సమాజంలో ఎట్ట మెలగాలా, వాళ్ళ నుంచి మనం తీసుకునే పనుల ఆధారంగా మనం బతుకుతున్నామని సమాజానికి మొట్టమొదటిసారిగా ఈ నెల్లూరు జిల్లాలో తన యొక్క ఏసీబీ అంటే తోట ప్రభాకర్ సార్ గుర్తొచ్చే విధంగా ఆయన పనిచేసి నీతి నిజాయితీతో అనేక మంది మనబోటి యువకులకు ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఈ కార్యక్రమానికి రావటం మన జనతాఫౌండేషన్ యొక్క అదృష్టం. ఈరోజు పాండు గారి ఆధ్వర్యంలో, పాండు గారి యొక్క ఈ ఆశ్రమంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన వారికి మనం మనస్ఫూర్తిగా జనతాఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ జనతాఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో నా మిత్రుల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నాం. శ్రీకారం జరుగుతాయి. మా అందరి సహకారం ఈ సొసైటీ మీద ఉంటుంది. మీరందరూ ఆశీర్వదించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.